మనం పుట్టిన తేదీ అలాగే జన్మ నక్షత్రంతోనే మనకు రాశి వస్తుంది అనుకుంటాం. మన జ్యోతిషం మాదిరిగానే గ్రీకులో కూడా ప్రతి రాశికి ఒక కథ ఉంది. మరి ఆ కథ మనిషిని ఎలా ప్రభావితం చేస్తుంది అనేదానికి తప్పకుండా దేవతల యొక్క చరిత్ర తెలుసుకోవాల్సిందే. ఎందుకంటే ఎక్కడో కోట్ల దూరంలో ఉన్న గ్రహాలు, నక్షత్రాలు, రాసులు కూడా మన జీవితాలను ఎలా ఎఫెక్ట్ చేస్తాయని అనుకుంటాం. కానీ మన మాదిరిగానే గ్రీకు చరిత్ర కూడా చాలా పురాతనమైంది. అక్కడ కూడా దేవతలే ఈ రాసులకు అధిపతులని నమ్ముతూ ఉంటారు. ఆయా దేవుళ్లే మారు వేషంలో ఈ రాసుల ప్రభావాన్ని మనపై చూసేలా చేస్తాయని అంటారు. మీది వృషభ రాశి అయితే ఈ వీడియో మీకోసమే. ఈ కథ మీరు తప్పకుండా తెలుసుకోవాలి. అంతర్లీనంగా వృషభ రాశి వారి మనస్సు, ఆలోచన విధానం ఎలా ఉంటాయో పోల్చుకోండి. వృషభ రాశి అనేది చాలా భిన్నమైంది. దీనికి వృషభం అనే గుర్తు రావడానికి గల కారణం గ్రీకు దేవుడు జ్యూస్. దీని కొమ్ములు నక్షత్ర మండలంలోని ఆకారాన్ని చూపిస్తాయి. అవి వి ఆకారంలో ఏర్పడ్డ సమయంలో విజయం మీదేనని మాత్రం తప్పకుండా అర్థం చేసుకోండి. అలాని ఆ వి షేప్ అనేది ఎప్పుడు పడితే అప్పుడు రాదు. అవి వచ్చాయంటే మాత్రం మీకు ఆ ఏడాది పట్టిందల్లా బంగారమేనంటారు గ్రీకు జ్యోతిష్యులు. మరి అది ఎలా అంటే తప్పకుండా ఈ కథ వినండి. జ్యూస్ అనే దేవుడికి అందమైన అమ్మాయిలంటే పిచ్చి. కానీ ఎవరికీ హాని చేయడు. తన భార్యకు తెలియకుండా వేరు వేరు అమ్మాయిలతో ప్రేమాయణం నడుపుతూ ఉంటాడు. కింగ్ అజనీర్ కూతురు యూరోపా చాలా అందమైంది. ఆమె అందం కోసం దేవతలంతా కూడా పరితపించిపోయేవాళ్లు. కానీ ఆమె తన మనసుకు నచ్చితే తప్ప ఎవరి వంకైనా చూసేది కాదు. విశ్వాన్ని గజగజలాడించే దేవదేవుడైనా సరే యూరోపా కోసం పరితపించిపోయేవారంటే ఆమె అందం ఎలా ఉండేదో అర్థం చేసుకోవచ్చు. ఇక దేవతలకే దేవుడైన జ్యూస్ అంటే అందరికీ భయం. అయితే ఆయనకు సైతం యూరోపా మీద కన్నుపడింది. కానీ అప్పటికే అతనికి భార్య పిల్లలు ఉన్నారు. అతని శక్తులను చూసి అంతా పారిపోయేవారు. ఇక మానవ మాత్రులకైతే వణుకు పుట్టేది. అందుకే మనుషులకి ఎలాంటి శక్తి రాకుండా కేవలం తమని మొక్కి ఆరాధిస్తేనే కనికరించాలని ఇతర దేవతలను సైతం ఆదేశించాడు జ్యూస్. ఇక యూరోపా ఒక రాజు కూతురు. ఆ రాజుకు కూడా మంత్రశక్తులు బాగా తెలుసు. అయితే అతడిని భయపెట్టి కూతురిని వశపరచుకోవచ్చు. కానీ భయంతో వచ్చే స్త్రీ ప్రేమను మాత్రం పంచలేదనేది ఓ గొప్ప నీతి. అందుకే జ్యూస్ ఓ ప్లాన్ వేశాడు. తన కొడుకు హెర్మస్ ను దగ్గర్లోని కొండ దగ్గరకు వెళ్లి ఆవులను మేపమని చెప్పాడు. అక్కడైతే గడ్డి బాగుంటుందని, నీళ్లు కూడా ఉన్నాయని చెబుతాడు. ఇక ఆ తర్వాత తన కొడుకు వద్దకు వెళుతున్నాను అని భార్యకు చెప్పి బయటకు వస్తాడు. అయితే అక్కడ ఓ కొండ కింద ఉన్న సముద్రపు ఒడ్డున తన స్నేహితురాళ్లతో యూరోపా ఆడుకుంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత జ్యూస్ అక్కడికి వెళ్లి తన కొడుకును ఇంటికి వెళ్ళిపోమ్మంటాడు. తాను ఆవులను తీసుకొస్తానని, నువ్వు ముందు వెళ్ళిపో అని చెబుతాడు. ఇక తన కొడుకు హెర్మస్ ఇంటికి వెళ్ళగానే జ్యూస్ కోపాన్ని కళలో పెట్టుకున్న ఎద్దులా మారిపోతాడు. కానీ ఏమీ తెలియనట్లు నది ఒడ్డున ఉన్న యూరోపా దగ్గరకు వెళతాడు.
ఆమె ఎద్దును చూడగానే మొదట భయపడుతుంది. ఆ తరువాత ఆ ఎద్దు దగ్గరకు వచ్చి నిలబడుతుంది. కొంతసేపటికి ఆ ఎద్దును చూసి ముచ్చట పడుతుంది. నీటిలోకి దిగిన ఎద్దు వేగంగా సముద్రాన్ని చుట్టి వస్తుంది. ఇక ఆ తర్వాత ఒడ్డుకు రాగానే కూర్చోమన్నట్లుగా వృషభం సైగ చేస్తుంది. భయపడుతూనే ఆ వృషభం పైన కూర్చుంటుంది యూరోపా. మొదట వేగంగా వెళుతుంటే ఆశ్చర్యపోతుంది. కానీ సముద్రం ఒడ్డుకు వెళ్ళగానే ఇది మామూలు జంతువు మాత్రం కాదని గ్రహిస్తోంది యూరోపా. ఇక సముద్రం అవతలి ఒడ్డుకు తీసుకువెళ్లి వదులుతాడు జ్యూస్. ఆ తర్వాత వృషభం నుంచి తన ఒరిజినల్ రూపానికి వచ్చేస్తాడు ఆ జ్యూస్. అయితే యూరోపా ఒక్కసారిగా జ్యూస్ ని చూడగానే షాక్ అయిపోతుంది. తన ప్రేమ గురించి చెబుతాడు. తన అందానికి ముగ్ధుడినైపోయానని ఆమె ముందు తల వంచుతాడు. అయితే జ్యూస్ అందానికి అతని శక్తికి ఆమె పరవశించిపోతుంది. తన కోసం ఒక శక్తివంతమైన దేవుడు వృషభంగా మారాడా అని మోహిస్తుంది. ఇక ఆ తర్వాత జరగాల్సిందంతా జరిగిపోతుంది. వారికి ఒక సంతానం కూడా కలుగుతుంది. అయితే ఈ విషయం మాత్రం తన మొదటి భార్యకు తెలియనీయడు జ్యూస్. ఇక్కడే అతనికి కష్టాలు వస్తాయి. ఎందుకంటే జ్యూస్ కి తెలియకుండా తన భార్య ఇదివరకే ఒక పథకం రచించేసింది. వృషభం రూపంలో ఎప్పుడైతే జ్యూస్ బయలుదేరాడో అతని మీద వెయ్యి కళ్ళున్న అర్గస్తో నిఘా పెట్టిస్తుంది అతని భార్య. దీంతో అతని నుంచి తప్పించుకోవడం జ్యూస్ కి అంత సులువయ్యేది కాదు. అయితే ఏడాదికి ఒకసారి అర్గస్కు తనకున్న శాపంతో కళ్ళు కనిపించవు. ఆ రోజు నక్షత్రాలన్నీ ఒక్కసారిగా వి ఆకారంలోకి వచ్చి జ్యూస్ కి వెలుగులతో హింటిస్తాయి. ఆ రోజు అతనికి పండగే. తనకు ఏ శాపం కాని ఏ శత్రువు కాని అడ్డే ఉండడు. అదే రోజు అంటే దేవతల సమయంలో చెప్పాలంటే ఆ ఒక్క రోజును ఏడాది కాలం అంటారు. ఆ ఏడాది ఈ వృషభ రాశి వాళ్లకు అత్యద్భుతంగా ఉంటుంది. పట్టిందల్లా బంగారమే, వారు అనుకుందే జరుగుతుంది. ఇది ఈ వృషభ రాశి వెనుకున్న అసలు గ్రీకు కథ. మరి వృషభ రాశి వాళ్లకు పట్టిందల్లా బంగారం కావాలంటే మీకు తప్పకుండా ఓ ఏడాది కలిసొస్తుంది. అలాగే సంవత్సరంలో కూడా పట్టిందల్లా బంగారం కావడానికి ఒక నెల తప్పకుండా అవకాశం ఉంటుంది. మరి వృషభ రాశి వారికి మీ కథ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మిగతా రాశుల కోసం తప్పకుండా మా ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ వీడియోపై మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.